The double story building. The Shahjahan harem lived there. The keeps.
Shajahan గారు keeps అక్కడ ఉండేవారటండి. ఆ బిల్డింగ్స్ అన్ని కూడా ఆయన గురించి కట్టబడి అని చెప్తున్నారు ఈయన గైడ్ గారు.
ना सीढ़ियों को छोड़े एक साइड में बैठे थे।
చూడండి, బెడ్రూమ్ బయట ఉన్న మండపం కూడా చాలా చక్కగా ఉంది. మీద కూడా అంతా కూడా మార్బుల్ తోటి సీలింగ్ లాగా చేయబడి ఉంది. ఇక్కడ బయట రెడ్ స్టోన్ వేసి ఉంది ఇప్పుడు. చూడండి, మార్బుల్ తోటే మెట్లు ఆ కాలంలోనే. ఇదంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, అలాగే మార్బుల్ తోటి చేయబడిన
Down the garden that time called the grape garden.
Grape garden అంట.
Yeah,
గ్రేప్ గార్డెన్ అంట ఆ టైంలోని అక్కడ grape gardens ఉండేవట.
the fully the garden. And now the grass flower.
ఈ చుట్టూ కూడా అంతా కూడా ఆయన షాజహాన్ గారి కీప్స్ ఉండడానికి కట్టిన బిల్డింగ్స్ అంటే ఇవి.